కర్మక్రియలు కంప్లీట్ అయిన రోజు సాయంత్రం ఊళ్ళో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు ఇచ్చేటువంటి తీపి తిని ఏదైనా వాటర్ కానీ ఏదైనా ఇస్తే తాగేసి రావడం సాంప్రదాయము. ముందుగా ఊళ్ళో ఏ ఇల్లు అయితే రాశిలో ఉందో ఆ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి ఈ ఆచారాన్ని ప్రారంభిస్తారు. ఇటువంటి సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్ళాలి. ఎవరైతే తలకొరివి పెట్టింటారో వాళ్ళు వెళ్ళాలి. వాళ్ళతో పాటు వాళ్ళు ఒకరే వెళ్ళకుండా వాళ్ళతో పాటు ఎవరో ఒకరు తోడుగా వెళ్ళాలి. అందుకని మా మామయ్యకు తోడుగా నేను వెళ్ళాను. మేమిద్దరం ఊరంతా ఈ విధంగా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సాంప్రదాయాన్ని మేము కూడా కంప్లీట్ చేసాము.
ఊర్లో ఉండేది లేరా?
ప్రతి ఇంట్లోనూ మనం వెళ్ళే సమయానికి వాళ్ళు దేవుడికి దీపం పెట్టింటారు. ఆ దీపాన్ని చూసేసి ఏదైనా తీపి, ఏదైనా వాటర్ అలా ఇస్తే తాగేసి రావాలి. అది సాంప్రదాయము. ఈ సాంప్రదాయాలు ఎప్పటి నుంచి వస్తున్నాయో తెలియదు, కానీ అందరూ పాటిస్తారు కాబట్టి మనం కూడా పాటించాలి. ఇది పల్లెటూరు కాబట్టి అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. బహుశా టౌన్లో అయితే ఇలాంటి సాంప్రదాయాలు ఉండవు, పల్లెటూరులో మాత్రమే ఉంటాయని నేను అనుకుంటున్నాను. అందరూ మనకు రిలేటివ్సే ఉంటారు కాబట్టి మనల్ని బాగా రిసీవ్ చేసుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒకటి స్వీట్ ఇస్తారు, అది మనం తినాలి. కనీసం చక్కెర అయినా ఇస్తారు. చక్కెర అయినా సరే కొద్దిగా తిని వాటర్ తాగి రావాలి, అది సాంప్రదాయము. చూడండి, నాకు కూడా చక్కెర ఇచ్చారు. చక్కెర నేను కూడా తిన్నాను. ఊళ్ళో అన్ని ఇళ్ళు తిరిగేసిన తర్వాత తిరిగి మళ్ళీ మన ఇంటికి వెళ్ళిపోతాము. ఇటువంటి సాంప్రదాయాలు ఇంకా పల్లెల్లో ఉన్నాయని తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
బిన్న ఏం చక్కెర?
Bobby Journeyss యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి సాంప్రదాయాలు మీరు కూడా పాటిస్తున్నారేమో కామెంట్ చేయండి. Thank you.